నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న విషయం మీతో చెప్పాలని ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. నాకు వీడియో ఎడిటింగ్ రాదండి, అందుకనే మన వీడియోస్లో పెట్టే ఇమేజెస్కి వాయిస్ ఓవర్కి కొన్నిసార్లు సింక్ అవ్వట్లేదు. ఆ ఫొటోస్ అవి ఎడిట్ చేయడము, వాయిస్ ఎడిట్ చేయడం కూడా నాకు సరిగా రాదండి. నేను ఛానల్ స్టార్ట్ చేయడం లాస్ట్ ఇయర్ ఆగస్టు సెవెంటీన్త్ చేశాను, కానీ వీడియోస్ పెట్టడం అయితే మొన్న ఉగాది నుండే పెడుతున్నా అండి. అంటే మార్చి థర్టీయత్ నుండే వీడియోస్ పెడుతున్నాను. అందువల్ల ఈ టెన్ డేస్ ట్వెల్వ్ డేసే కాబట్టి నాకు ఆ వీడియో ఎడిటింగ్ రావట్లేదండి. కాబట్టి మీరందరూ ఆ వీడియోస్ చూసి ఏంటి ఈ ఇమేజెస్కి వాయిస్ ఓవర్కి సింక్ అవ్వట్లేదనో, లేకపోతే వాయిస్ రికార్డింగ్లో కూడా ఒకసారి పెద్దగా సౌండ్ వస్తూ ఒకసారి ఏమో నెమ్మదిగా అట్లా వాయిస్ చేంజ్ అయిపోతుంది కదండి. ఆ ఎడిటింగ్ కూడా నాకు ఇంకా సరిగా రావట్లేదు. కాబట్టి వీడియోస్ చూసి నవ్వుకోకుండా కొద్ది కాలం adjust అవ్వండి. నేను నెక్స్ట్ మంత్ సమ్మర్ హాలిడేస్లో మే నెలంతా ఈ ఎడిటింగ్ గురించి కొంచెం నేర్చుకొని ఆ వీడియోస్ బాగా చేస్తానండి. ఇలాంటి వాయిస్ చేంజెస్ లేకుండా ఇమేజెస్ కానీ లేకపోతే వీడియోస్ కానీ కరెక్ట్గా కంటెంట్కి ఇమేజెస్కి కొంచెం సింక్ అయ్యే విధంగా వీడియోస్ చేస్తాను. Thank you for watching. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.